Hello everyone, welcome to RFocus Media. KTR గారికి గట్టిగా సమాధానం చెప్పిన KCR గారు ఏ విషయంలో KTR గారికి KCR గారు సమాధానం చెప్పారో, ఏం చెప్పారో మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. KTR గారు రిపీటెడ్గా మాట్లాడుతున్న మాటలే ఇవి. ఎవరైతే ఎమ్మెల్యేలు పార్టీ వదిలేసిపోయారో వాళ్ళకి కావాలని చెప్పి వాళ్ళని దిగజార్చి వాళ్ళని తక్కువ చేసి మాట్లాడినట్టు చాలా సందర్భాల్లో KTR గారు మాట్లాడారు. అసలు పార్టీ మార ఎమ్మెల్యేల కోసం KCR గారు ఏమన్నారో ఒక్కసారి మీకు video clip, audio clip add చేస్తా. దాని తర్వాత మీకు మనం
మీ ఆకర్షణ తక్కువైపోయి మిమ్మల్ని వదిలిపెట్టి బయటకు వస్తే మమ్మల్ని నిందిస్తారు ఎందుకండి? మీకు మీరు కంట్రోల్ చేసుకోవాలి తప్ప ఇతరుల మీద పడి ఏడవడం కరెక్ట్ కాదు అధ్యక్ష. ఇది మీరు కాపాడుకోవాలి తప్ప మీకు ఆకర్షణ ఉంటే, మీకు నాయకత్వ పటిమ ఉంటే ఎందుకు వదులుతారండి? ప్రతిదానికి ఇదేదో పెద్ద భయంకరమైన తప్పు జరిగినట్టు, రాష్ట్రంలో అన్యాయం జరిగిపోయినట్టు. మీకు అన్యాయం జరిగిన వాస్తవం, మేమేం చేయమండి? మీరు కాపాడుకోలేని శక్తి ఉంటే మిమ్మల్ని మీ సభ్యులు డిజర్ట్ చేస్తే మేమేం చేయాలి దానికి?
విన్నారు కదా KCR గారు ఏమన్నారో. KCR గారు మాట్లాడింది ఖచ్చితంగా 100% కరెక్ట్. నేను KCR గారికే సపోర్ట్ చేస్తాను. నేను KCR గారికే సపోర్ట్ చేస్తాను. KCR గారు మాట్లాడింది వాస్తవం అది. KTR గారికి మరి KCR గారు చెప్పింది ఎందుకు KTR గారికి అర్థమైతలేదో అది తెలంగాణ ప్రజలు చాలా మందికి డౌట్ వస్తుంది. అది KTR గారు ఇంత క్లియర్గా అసెంబ్లీలో చెప్పినాక KTR గారు మళ్ళీ ఎందుకు ఇట్లా మాట్లాడతారు? KCR గారు చెప్పారు కదా, విన్నారు కదా KCR గారు ఏం మాట్లాడారు, పార్టీ మారిన ఎమ్మెల్యేల కోసం KCR గారు ఏం మాట్లాడారు. మరి ఇది KCR గారు KTR గారికి ఎందుకు అర్థమవుతలేదు? ఎందుకు 10 సార్లు రేవంత్ రెడ్డి గారి గురించి తెలుగు మాట్లాడుకుంటా, పార్టీ మారిన ఎమ్మెల్యేలను చెడుగా మాట్లాడుకుంటా, వాళ్ళకి బై ఎలక్షన్స్ వస్తాయని చెప్పి పబ్లిక్లో మైక్ దొరికిన ప్రతిసారి వీటి గురించి మాట్లాడు, ఇదంతా అవసరం లేదు కదా KTR గారు. KCR గారు అంత నీట్గా చెప్పినప్పుడు KCR గారి కన్నా మీకు ఎక్కువ తెలుసా మీకు రాజకీయాల గురించి? KCR గారు ఉంటేనే కదా మీ అందరూ ఉన్నది. మరి సపరేట్గా మీరు ఎందుకు మళ్ళీ వేరే స్టేట్మెంట్లు ఇస్తారు KCR గారు చెప్పింది ఫాలో కాకుండా? KCR గారు ఒక మాట చెప్పారంటే ఒకటికి 10 సార్లు ఆలోచించి 100 సార్లు ఆలోచించి కదా ఏదైనా మాట చెప్పేది. మరి KCR గారు ఎంత క్లియర్గా చెప్పారు అసెంబ్లీలో ఎంతమంది ముంగట, ఎందుకు పార్టీలు మారారు, ఎందుకు మారాల్సి వచ్చిందని చెప్పి. దానిలో ఇంకా నేను KCR గారు మాట్లాడిన దానికి మళ్ళీ వివరించి మాట్లాడితే అది చాలా దూరం పోతుంది, అదేం మాట్లాడతలేను. జస్ట్ KCR గారు మాట్లాడిన మాటలే మీకు అర్థం కావాలని చెప్తున్నాను నేను. చెప్పండి, KCR గారు అంత క్లియర్గా చెప్పిన తర్వాత, KCR గారికి అంత క్లారిటీ ఉన్న తర్వాత మీకు ఎందుకు ఆ క్లారిటీ లేదు? మీరు కూడా ఆ అసెంబ్లీలో ఉన్నారు, ఎందుకు రేవంత్ రెడ్డి గారిని బదనాం చేయాలి, రేవంత్ రెడ్డి గారిని ఏదో తక్కువ చేసి మాట్లాడాలి, ఇట్లయితే మీకు ఓట్లు వస్తాయి, ఇట్లయితే మీకు మైలేజ్ పెరుగుతుందని మీరు అనుకుంటారా? మీకు అసలు ఈ సలహాలు ఎవరు ఇస్తారో అర్థమవుతలేదు KTR గారు. మీ ఇమేజ్ మొత్తం డ్యామేజ్ అవుతుంది దీనివల్ల. మీ ఇమేజ్కి అయితే మీరు మాట్లాడింది ఏది కూడా, మీరు చేస్తున్న ఛాలెంజ్ ఏది కూడా ఎవ్వరూ సీరియస్గా తీసుకుంటలేరు. మీరు సీరియస్గా మీరు మాట్లాడుతారు తప్ప తెలంగాణ సమాజం ఎవరు సీరియస్గా తీసుకుంటలేరు. అది మీరు గుర్తుపెట్టుకోవాలి. మీరు అది ఆలోచన లేకుండా, మీరు అది గుర్తుపెట్టుకోకుండా మీరు ఇట్లనే నేను చేసుకుంటూ పోతా అంటే ఎవరు తెలంగాణలో ఎవరికేం కాదు, మీకు మీరే మీ క్రెడిబిలిటీ మీరు తగ్గించుకున్నట్టు అవుతుంది. ఆడ మీ పేరు మీరు తక్కువ చేసుకున్నట్టు అవుతుంది. రేవంత్ రెడ్డి గారిని 10 మాటలు మాట్లాడితే మీకు మైలేజ్ వస్తుందని మీరు అనుకుంటారు, కానీ రేవంత్ రెడ్డి గారు మాట్లాడితే మీకు ఏమీ రాదు. రేవంత్ రెడ్డి గారి స్థాయి వేరు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి రేంజ్ మారింది.
2014 నుంచి 2023 వరకు రేవంత్ రెడ్డి గారి రేంజ్ వేరు. ఇప్పుడు ఇంకా రేంజ్ డబల్ త్రిబుల్ అయింది. ఆయనకు అధికారం లేనప్పుడు ఆ రేంజ్ ఉందంటే అధికారంలో ఉన్నప్పుడు ఇంకే రేంజ్ ఉంటుందో మీరు అది అర్థం చేసుకోవాలి. రాజకీయ నాయకుడిగా 10 ఏళ్ళు మంత్రిగా చేసిరు, మీకు తెలిసి ఉండాలి. ఇంకా ఇవి మీరు కనీసం KCR గారు చెప్పిన మాటలు కూడా మీరు సీరియస్గా తీసుకోకుండా ఎంతసేపు రేవంత్ రెడ్డి గారిని తిడదాం, పార్టీ మారిన ఎమ్మెల్యేలను తిడదాం అంటే అది కాదు కదా. రాజకీయాల్లో పార్టీలు మారుతారు ఎమ్మెల్యేలు, అక్కడున్న అవసరాలు బట్టి, అక్కడున్న పార్టీ పరిస్థితులు బట్టి, పార్టీ బలాలను బట్టి ఎమ్మెల్యేలు పార్టీలు మారుతారు, బరాబర్ మారుతారు, వాళ్ళ ఇష్టం అది. మీరు తీసుకురు కదా, మీరు చేసుకున్నప్పుడు మరి ఏంది అది? మీరు ఎట్లా తీసుకురు మరి? మీరు ఎందుకు తీసుకురు? ఎంతమంది 38 మంది ఎమ్మెల్యేనేమో తీసుకురు మీరు. కాంగ్రెస్ పార్టీలోకించి, టీడీపీ పార్టీలకించి 38 మందినో 36 మందినో తీసుకురు ఎమ్మెల్యేని. వాళ్ళందరినీ ఎట్లా తీసుకురు మరి? కొంతమంది తలసాని సీనియర్ వీళ్ళందరికీ మంత్రి పదవులు కూడా ఇచ్చారు, ఎట్లా ఇచ్చారు మరి? ఇవన్నీ చేసింది కూడా మీరే కదా. మరి ఇవన్నీ చేసిన మీకు ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చేసింది తప్పని ఎట్లా అనిపిస్తుంది? ఇప్పుడు చేసిన ఎమ్మెల్యేలు తప్పని ఎట్లా అనిపిస్తుంది? KCR గారు మళ్ళీ ఒకసారి వినిపించమంటే మీకు మళ్ళీ ఒకసారి వినిపిస్తుంది చూడండి ఒకసారి కావాలంటే. KCR గారు ఏం చెప్పారు? KCR గారు చాలా క్లారిటీతో చెప్పారు. KCR గారు మాట్లాడిన దాంట్లో తప్పేం లేదు, నాకైతే ఏం తప్పేం అనిపించలేదు.
ఆకర్షణ తక్కువైపోయి మీ ఆకర్షణ తక్కువైపోయి మిమ్మల్ని వదిలిపెట్టి బయటకు వస్తే మమ్మల్ని నిందిస్తారు ఎందుకండి?
ఒకసారి చూడరు
మీకు మీరు కంట్రోల్ చేసుకోవాలి తప్ప.
మీకు మీ అది KCR గారు చెప్పింది ఒకసారి వినండి. KTR గారు, మీ ఎమ్మెల్యేలు మీ పార్టీ పెట్టి వదిలిపెట్టి పోకుండా మీరు కంట్రోల్ చేసుకోవాలి. అది రేవంత్ రెడ్డి గారికి సంబంధం లేదు. అది రేవంత్ రెడ్డి గారు అన్నారా లేరా, మీ పార్టీలు ఉన్నారా వాళ్ళు? మీ పార్టీలో ఉండాలా లేదనేది వాళ్ళ ఇండివిజువల్, వాళ్ళు ఎట్లుండాలి మీ పార్టీలో, మీ పార్టీని వదిలిపెట్టిపోకుండా ఎట్లా చేయాలనేది మీరు తీసుకోవాల్సిన యాక్షన్. అది మీరు చేయాల్సిన పనులు మీరు కంట్రోల్లో పెట్టుకోక రేవంత్ రెడ్డి గారు అంటే రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తారు KTR గారు? ఇప్పుడు KCR గారు చెప్పిన దానికి ఒకసారి మీరు ఆలోచించండి గట్టిగా, ఎవరైనా సరే కూడా ఆలోచించండి ఒకసారి. KTR గారు మాట్లాడింది మీకు ఆకర్షణ లేదు, మీకు నాయకత్వ పఠ్యం లేదని చెప్పి KCR గారు అంటారు. లేకపోవడం వల్ల వాళ్ళ పార్టీ మారినట్టు KCR గారు అన్నారు. మరి దానికి ఏమంటారు? KCR గారిని తిడతారు ఇష్టం ఉన్నట్టు? KCR గారిని దమ్ముందని అడుగుతారా మీరు? KCR గారు ఇన్ని 40 ఏళ్ళ నుంచి రాజకీయాలు ఉన్నారు. KCR గారు ఒక మాట అంటే తెలుసు కదా మీకు ఎట్లుంటుందో. మీరు అవన్నీ ఆలోచించకుండా ఎంతసేపు రేవంత్ రెడ్డి గారికి బురద రాద్దాం, రేవంత్ రెడ్డి గారిని బదనాం చేద్దాం, రేవంత్ రెడ్డి గారిని 10 మంది ముంగట తిట్టి చులకన చేద్దాం అంటే రేవంత్ రెడ్డి గారికి ఏమీ కాదు. రేవంత్ రెడ్డి గారు చులకన కానే కాదు. రేవంత్ రెడ్డి గారికి క్లియర్ క్లారిటీ ఉంది, ఆయన ఒక క్లారిటీ ఎజెండాతో పని చేసుకుంటూ పోతుండు, ఆయన క్రెడిబిలిటీ ఆయనకు ఉంది. రేవంత్ రెడ్డి గారిని టచ్ చేసి ఇది కూడా ఎవరికి లేదు ఇప్పుడు తెలంగాణ, అది కూడా తెలుసు. బట్ మీరు రేవంత్ రెడ్డి గారిని తిడితేనో, రేవంత్ రెడ్డి గారి గురించి రేవంత్ రెడ్డి గారిని తక్కువ చేసి మాట్లాడితే మీ మైలేజ్ పెరుగుతుందని చెప్పి మీరు అనుకుంటారు చూడు, అది మీ ఇంకా మీ విజ్ఞతకి వదిలేస్తున్నా KTR గారు. రేవంత్ రెడ్డి గారిని అన్నంత మాత్రాన మీరు గొప్పవాళ్ళు గారు. రేవంత్ రెడ్డి గారి దమ్ము వేరు, రేవంత్ రెడ్డి గారి ధైర్యం వేరు, రేవంత్ రెడ్డి గారి లెక్కలే వేరు. అసలు రేవంత్ రెడ్డి గారితో ఎవరిని అసలు తెలంగాణలో పోల్చలేం. జడ్పీటీసీ నుంచి సీఎం పొజిషన్ కూర్చుని అంటే అది ఇంకా ఎవడు ఆ రికార్డును కూడా ఎవడు చరిత్రలో కాదు, ఎప్పుడూ అది రికార్డు బ్రేక్ చేయలేడు ఎవడు. రేవంత్ రెడ్డి గారి చరిత్ర వేరు. రేవంత్ రెడ్డి గారి చరిత్ర దరిదాపుల్లో కూడా ఇప్పుడున్న ప్రజెంట్ రాజకీయ నాయకులు ఎవరు కూడా పోలేరు.
ఒక ప్రాంతీయ భేదాన్నో మందిని రెచ్చగొట్టో లేకపోతే ఒక సెంటిమెంట్ రెచ్చగొట్టో రాజకీయం చేస్తలేడు రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారు రాజకీయం క్లారిటీ ఉంది ఆయనకి. ఆయనకి తెలంగాణ ఇంపార్టెంట్, తెలంగాణ ప్రజలు యోగక్షేమాలు ఇంపార్టెంట్, తెలంగాణ అభివృద్ధి ఇంపార్టెంట్, తెలంగాణ ప్రజలు అభివృద్ధి ఇంపార్టెంటే తప్ప మందిని రెచ్చగొట్టో లేకపోతే మందిని ముంచో మందిని బదనం లేపో రాజకీయం చేసే గుణం రేవంత్ రెడ్డి గారిలో లేదు. అందుకే ఈరోజు ఆయన ఆ స్థాయికి వచ్చిండు, నిలబడ్డాడు అట్లా. మీరు ఇప్పటికీ అవసరం అనుకుంటే ఒకలాగా, అవసరం లేకపోతే ఒకలాగా, మీ పార్టీలో ఉంటే ఒకలాగా, మీ పార్టీలో లేకపోతే ఒకలాగా, ఇవన్నీ మీరు రోజుకు ఒకలాగా రంగులు మారిస్తే మీకున్న క్రెడిబిలిటీ పోతుంది. రేపు పొద్దున్న మీ పార్టీలో ఉన్న నాయకులు కూడా మిమ్మల్ని ఇష్టపడరు, మిమ్మల్ని నమ్మరు. అట్లా అట్లా పోతుంది మీ మీద ఒపీనియన్ అంతా అట్లా చేంజ్ అయిపోతుంది మీ పార్టీలో కూడా. KCR గారు ఉన్న రోజులు మీ ఎమ్మడి కొంతమంది ఉంటారు ఖచ్చితంగా. రేపొద్దున్న KCR గారికి చేతగాకనో లేకపోతే ఆరోగ్యం సహకరించనో KCR గారు కనుక రాజకీయాలకి పక్కన ఉంటే అప్పుడు తెలుస్తుంది మీ ఎమ్మడి ఉండేటోళ్ళు ఎవరన్నది. అప్పుడు మీ ఎమ్మడి ఉండాలి అని అంటే ఇప్పుడు మీరు ఏం మాట్లాడాలో మీకు తెలిసి ఉండాలి. అది తెలవకుండా ఏం కాదు నా ఎమ్మడి 10 మంది ఉన్నారు, వాళ్ళు ఏదో చప్పట్లు కొడుతురు, మైక్ ఉంది నోట్ల, నేను ఇష్టానుసారంగా మాట్లాడతా, ఏం కాదు ఎవడేం బీక్తాడు అన్నట్టు అట్లా మీరు అనుకుంటే అది ఎవ్వరికి ఏం కాదు. మీరు మాట్లాడినంత మాత్రాన మీరు మంచోళ్ళు అంటే మంచోళ్ళు, చెడ్డోళ్ళు అంటే చెడ్డోళ్ళు ఎవరో కారు. ఎవరి క్రెడిబిలిటీ ఏందనేది ప్రజలకు క్లియర్గా కనిపిస్తుంది. మీరు ఒక నాయకుడిగా మీరు కంటిన్యూగా రాజకీయాల్లో ఉండాలి. రేపు పొద్దున్న తెలంగాణ రాష్ట్రానికి మీకు ముఖ్యమంత్రి కావాలని ఆశ ఉంది కాబట్టి మీరు ముఖ్యమంత్రిగా ఆ ప్రక్రియ గురించి ఉండాలంటే మీకు ఓపిక, సహనం, ఆలోచన ఇవన్నీ చాలా అవసరం KTR గారు. బట్ ఇవేవి మీకు లేవు ఇప్పుడు. మీరు రేవంత్ రెడ్డి గారిని సీఎం కుర్చీలు చూసి ఓర్వలేని పరిస్థితులు ఉన్నారంటే ఇంకా మీరు మీ ఆలోచన విధానం ఏందనేది మీకే తెలవాలి. అది ఇప్పుడున్న ఎమ్మెల్యేలే కాదు, ఇంకో కొంతమంది ఎమ్మెల్యేలు కూడా ఖచ్చితంగా ముందున్న రోజుల్లో పార్టీ మారుతారు, బై ఎలక్షన్స్ రావు, ఏమి రావు. అది రేవంత్ రెడ్డి గారు కూడా క్లియర్గా చెప్పారు. దీని గురించి తెలంగాణ ప్రజలకు కూడా క్లారిటీ ఉంది. ఊకే మీరు KCR గారు చెప్పినట్టు ఒకసారి KCR గారు చెప్పింది విని మీరు మాట్లాడితే మీకు మర్యాద ఉంటుంది. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.